ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అదేవిధంగా 2025వ సంవత్సరం జూలై 23వ తారీఖు బుధవారం యొక్క వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం వీరి యొక్క జీవితంలో జరగబోయే అటువంటి సంఘటనలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా రేపటి రోజున ఒక పెద్ద ప్రమాదం ముంచుకొస్తుంది, జాగ్రత్తగా ఉండండి. అసలు ఎటువంటి ప్రమాదం అనేది వీరి యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది, దీనివల్ల వీరి యొక్క జీవితంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా మిగిలిన అంశాలు కనుక చూసుకున్నట్లయితే గనక రేపటి రోజున వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి వీరి యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా వీరికి ఏ దేవారాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మా వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో
శ్రీ మహంకాళి దేవి జ్యోతిషాలయం నెంబర్ 1 వశీకరణ జ్యోతిషాలయం. గురూజీ ఆర్యవర్ధన గారు స్త్రీ పురుష వశీకరణను 70 నిమిషాలు చేస్తారు. గుప్త నిధులు వెలికి తీయడం, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబం ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515568787. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. వీరు అనేది ఏ సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం అనేది ఖచ్చితంగా వీరు రాణిస్తారు. ఇక అలాగే వారి దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఏదైనా సాధించాలి అని అనుకుంటే మాత్రం అది సాధించే అంతవరకు నిద్రపోని మనస్తత్వం కలిగిన వారే ఉంటారు. అదేవిధంగా కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరు కలిగి ఉంటారు.
అలాగే ఆలోచించిన తర్వాతే ఏ కార్య సాధనైనా వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకుల సమస్యలు ఎక్కువగానే ఉన్నప్పటికీ, భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా వాటి అన్నింటినీ కూడా అధిగమించుకొని ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే గనక మీ యొక్క జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చినటువంటి మీకు అంటే మీ యొక్క సంతోషము, మీకోసం వచ్చినటువంటి ఆనందము పొందుకోగలుగుతారండి. అంటే ఎంగేజ్మెంట్ ఎంజాయ్లలో రేపటి రోజున మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ప్రతి వ్యాపారాలలో మీ యొక్క తండ్రి సహకారాలు మీకు ఎంతో ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. మీ యొక్క రోజువారీ యాంత్రిక జీవనానికి అడ్డుకట్ట వేసి యొక్క మీ స్నేహితులతో బయటకు వెళ్ళారండి అంటే మీ యొక్క మంచి ఆహ్లాదాన్ని వాతావరణం అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. మీ యొక్క మనస్సుకు ఉండే అటువంటి ప్రెజర్ అన్నీ కూడా కంట్రోల్ చేయడం అవ్వడానికి ఇది ఒక మంచి సమయం అని చెప్పాలి. అదేవిధంగా ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరి తనని తాను గుర్తించే విధంగా సహాయం అనేది చెయ్యడం, అనవసర పనుల వల్ల ఈరోజు మీ యొక్క సమయం అనేది అంతా కూడా వృధా అవుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి తాలూకా వెచ్చదనాన్ని మీరు అయితే ఈరోజు అంతా కూడా అనుభవిస్తారు. ఈ రోజుల్లో కుటుంబంతో గడపడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. కానీ మీకు కావలసినటువంటి వారితో ఆనందంగా గడపడానికి ఇది చాలా మంచి సమయం అని చెప్పాలి. అంటే ఒక మంచి అవకాశం అనేది మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. సో ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక రేపటి రోజున అసలు ఎటువంటి ప్రమాదం అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది, దీనివల్ల మీరు ఎటువంటి సమస్యలను ఎదుర్కొనవలసి వస్తుంది, అదేవిధంగా ఏదైనటువంటి మార్పులు అనేవి మీ యొక్క జాతకంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాల గురించి ఇప్పుడు మనం చూద్దాం. కాబట్టి అనేది ఈ రోజున రేపటి రోజున మీ యొక్క దినఫలాల ప్రకారం ఒక ప్రమాదం అనేది ముంచి ఉంది. మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి.
మీరు ఎంతో కాలంగా చాలా సఖ్యతగా అంటే మీరు ఎంతో నమ్మకమైనటువంటి వ్యక్తిని చేతిలో మోసపోయే అటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వారు ఎవరైనా కావచ్చు అండి, మీ యొక్క స్నేహితులు కావచ్చు, లేదంటే మీ యొక్క బంధువులు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, బాగా కావలసినటువంటి వారు కావచ్చు, లేదంటే మీ యొక్క ప్రాణ స్నేహితులు కావచ్చు. ఈ విధంగా మీరు అయితే చాలా కాలం నుండి ఒక వ్యక్తితో చాలా సన్నిహితంగా ఉంటున్నారు. ఆ వ్యక్తి వల్ల మీరు ప్రమాదంలో కూరుకుపోయేటువంటి సమయం అయితే ముంచుకొస్తుంది. మీరు అయితే దీని పట్ల జాగ్రత్తగా ఉండవలసిన సమయం. అదేవిధంగా అయితే మీరు అయితే అస్సలు ఎవరికి అయితే చెప్పుకోకూడదు అనే అటువంటి విషయాలు ఎవరితో అయితే షేర్ చేసుకున్నా అన్న అటువంటి విషయంలో మీరు అయితే బయట పెట్టడం ద్వారా మూడో వ్యక్తి గురించి దగ్గర ఎవరైనా షేర్ చేసుకున్నట్లయితే కనుక అటువంటి విషయాలు ఎవరో ఒకరి దగ్గర బయట పెట్టడం కానీ, అంటే లేదంటే మూడో వ్యక్తి దగ్గరే బయట పెట్టడం కానీ, ఇటువంటి విషయాలైతే వీటి ద్వారా సమస్యలను క్రియేటివిటీ చేయడానికి అయితే వారు అయితే మీ యొక్క జీవితంలో ప్రయత్నించబోతున్నారు. ఈ విషయం పట్ల మీరు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరి దగ్గరైనా సరే మీ యొక్క పర్సనల్ విషయాలు కానీ, లేదంటే మూడో వ్యక్తికి మధ్యలోకి తీసుకొచ్చి మాట్లాడే విషయాలు కానీ మీరు చెప్పనటువంటి వ్యక్తులు వద్ద అయితే మీరు గురించి అయితే వారికి పూర్తి భరోసా అనేది ఉండాలి. లేదంటే అటువంటి వ్యక్తుల వలన మీ యొక్క జీవితంలో పెద్ద పెద్ద ప్రమాదాలకు గురి అయ్యే అటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి కేవలం మీ మంచిని కోరుకునే అటువంటి వ్యక్తులనే మీరు ఎంచుకోండి, మీ సమస్యలను చెప్పుకోండి, జాగ్రత్తగా ఉండండి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివ దేవారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి సాలువును హనుమానానికి సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.